ఎండుమిర్చి త్వరగా వేగి ఉల్లిపాయలు త్వరగా వేగవండి. అందుకని నేను అన్నీ ఒకటొకటి వేయించుకుంటున్నాను. మీ కంఫర్ట్ని బట్టి మీరు వేయించుకోండి. అండ్ ఎండుమిరపకాయలు కూడా మీరు స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇన్ని వేసాను, స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోండి. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకొని తీసేద్దామండి. అదిగోండి ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి, నేను తీసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఒక జార్ తీసుకోండి. ఇందాక మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. అట్లానే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. దీంట్లోనే ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకో మిక్సీ పట్టుకుందామండి. ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో నేను నాలుగు వెల్లుల్లి వేస్తున్నాను. ఇవి కూడా గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి చూడండి, ఇట్లా పౌడర్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనము ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఇట్లా కచ్చపచ్చిగా చేసుకోండి. ఇది ఇట్లా కచ్చపచ్చిగా చేసుకొని ఇప్పుడు మనము దీన్ని బెండకాయల్లో కలపాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ చూసుకొని పోసుకోండి.